Welcome back to Epics Yashmita.
మనం ముందు వీడియోలో చెప్పుకున్నట్టు వశిష్ఠుడు ఎన్నిసార్లు ఆత్మహత్య ప్రయత్నం చేసినా అది సఫలం కాదు. దాంతో ఆయన అడవిలోనే తిరుగుతూ ఉంటారు. ఒకసారి ఆయన ఆ విధంగా అడవిలో తిరుగుతూ ఉండగా ఓం అనే శబ్దం వినిపిస్తుంది. అది ఎక్కడ నుంచి వస్తుంది అని వెతుకుతూ వెళ్ళగా అది అదృశ్యయంతి అనే ఒక ఆమె గర్భం నుంచి వస్తుంటుంది. నీవు ఎవరు అని ఆమెను అడుగుతాడు వశిష్ఠుడు. అప్పుడు ఆమె, నేను శక్తి వాళ్ళ భార్యని, 12 ఏళ్ల ముందు నేను గర్భం దాల్చాను, కానీ ఇంతవరకు నాకు ప్రసవం కాలేదు అని చెబుతుంది. అప్పుడు తన వంశాన్ని నిలబెట్టేందుకు ఒక పిల్లవాడు ఉన్నాడు అని చాలా ఆనందపడతారు వశిష్ఠుడు. దాని తర్వాత కల్మషపద రాక్షసుణ్ణి హమ్ అని శబ్దం వాడి ఇంకా కొన్ని మంచి పుణ్యమైన నీటిని వాడి ఆయనలోని రాక్షసుణ్ణి పంపించి ఆయనను మళ్ళీ రాజుగా అంటే మనిషిగా చేస్తారు. దాని తర్వాత వీరిద్దరూ కలిసి ఆయన రాజ్యానికి వెళ్తారు. ఆ విధంగా వెళ్ళిన తర్వాత రాజు వశిష్ఠుడిని ఏమని కోరుకుంటారు అంటే చూద్దాం పదండి. రాజు వాళ్ళ భార్యని ఆ వశిష్ఠునితో కలిసి వారిద్దరికి ఒక పిల్లవాడు పుట్టాలి అని కోరుకుంటారు. ఆ విధంగానే జరుగుతుంది. ఆమె గర్భం దాలుస్తుంది. ఇంకొక వైపు అదృశ్యయంతి వశిష్ఠుడి వారి ఇంట్లోనే ఉంటుంది. ఆమెకు ఏమైంది, పుట్టబోయే పిల్లలు ఏ విధంగా ఉన్నారు అనేది మనం నెక్స్ట్ వీడియోలో చూద్దాం. ఇలాంటి మరిన్ని వీడియోస్ కావాలి అంటే please like, share and subscribe. Thank you.